ఏం జరుగుతుందో మా అందరికి తెలుసు మేము అవన్నీ కూడా బయట పెడతాను రసమయ్య బాలకృష్ణ ఎందుకు దానికి తటపరిస్తున్నావు దమ్ముంటే రేపు పొద్దుగాలు బయట పెట్టాన్ని ఇదే మన సీరియల్ ఎపిసోడా చూడా సంక్రాంతికి వచ్చే గంగిరెద్దు లెక్క నెలకొక్కసారి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నేను అది బయట పెడతా ఇది బయట పెడతా ఏది నువ్వు బయట పెట్టింది ఏది ఇంతవరకు జరిగిందేది నీకు దమ్ముంటే బయట పెట్టు మేము మేమే అంటున్నాం నీ దగ్గర దమ్ముందా దమ్ముంటే బయట పెట్టు నీ దగ్గర ఉన్న ఆధారాలని అని మాట్లాడినట్టు గుడబుక్కలో చేసినట్టు ఏదో ఒక ఆరోపణ చేసి దాన్ని ఎక్స్పెక్ట్ పెట్టిపోతే ప్రజలు నువ్వు ఏ మాట్లాడినా కూడా ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు పత్రాలు ఎమ్మెల్యే చేసినావు కనీసం మీకు కొంచెం ఇంగిత జ్ఞానం సబ్జెక్ట్ కూడా నీ దగ్గర లేదు ఎందుకంటే ఎలివర్సిటీ ఎవరిస్తారు కేవలం జిఫ్ట్ హాస్పిటల్లో మాత్రమే ఎలివర్సిటీ ఇస్తారు నువ్వు బయట హాస్పిటల్కి వెళ్ళి నా దోతులు లేదో వెళ్ళేదో ఎల్ తీసుకొచ్చుకొని బిల్లు పెట్టుకొని పైసలు తీసుకుంటాను మాట్లాడారు కనీసం ఇతా జ్ఞానం కూడా లేదా నీకు ఎల్ఓసీ ఎక్కడ ఇస్తారు నువ్వు కూడా పది సంవత్సరాలు ఎమ్మెల్యే చేసినావు కదా మీ ప్రభుత్వం ఆయాంలో ఇచ్చారు బయట హాస్పిటల్లో నువ్వు అట్లా దోహతనంగా తీసుకున్నావేమో నీకు నువ్వు అట్లా చేసిన వాటి నీకు ఆలోచన వస్తుంది కావచ్చు ఎల్ఓసి అనేది లీవ్స్ హాస్పిటల్ మాత్రమే ఇస్తారు అక్కడికే మీకు పంపించడం జరుగుతుంది తప్ప ఆ కూడా మా దగ్గర మొత్తం ఉంది అది కూడా మొత్తం ఇవ్వడం జరుగుతుంది ఈ రోజు సీఎంఆర్ఎఫ్ చెక్కుల విషయంలో మాట్లాడుతున్నావు మేము రేపు బొద్ధగా నిరూపించడానికి సిద్ధంగా ఆ రోజు నీకు తెలిసి జరిగిందా నీకు తెలియక జరిగిందా తెలియదు కానీ మీ టిఆర్ఎస్ కార్యకర్తలు ప్రతి మండలంలో సిఎంఆర్ఎఫ్ చెక్కులు ఇప్పించడం కోసం ఐదు వేలు రెండు వేలు మూడు వేలు పదివేలు వసూలు వేసారు రేపు ప్రొద్దున ఆ డబ్బులు ఇప్పటి కూడా కొన్ని చెక్కులు ఇంతవరకు నువ్వు ఇచ్చినవి రాలేదు అప్పటి మరి మీ వాళ్ళు ఆ పైసలు తీసుకుని ఆ చెక్కులు వాళ్ళే వాడు తీసుకున్నారా తెలియదు ఏం తెలియదు అవి సహా నిరూపించడానికి నీకు సిద్ధంగా ఉన్నా మా గండేరువరం మండలంలోనే అట్లాంటి చెక్కులు ఉన్నాయి నేను ఇప్పుడు రేపు రొద్దునే నిరూపించడానికి కూడా సిద్ధం రసావి బాలకిషన్ ఏం చేస్తావు మరి నువ్వు నిరూపిస్తే ముగ్గు నెలకి రా తప్పైనా ఒప్పుండవా నిరూపిస్తే తప్పులు చేసిన వాళ్ళు మీరు మొత్తం ఎందుకు నేను ప్రజలు ఈరోజు తిరస్కరించరు నువ్వు చేసిన చేస్తులతో ప్రజలందరూ కూడా నేను తిరస్కరించారు అనవసరమైన ఆరోపణలు మానుకొని ఇప్పటికైనా జ్ఞానం తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని సక్రమంగా ఉండవని చెప్పి హెచ్చరిస్తాం ఈ రోజు రసమై బాలకృష్ణ